అనగనక తేనేటిపల్లె అని ఒక ఊరుండేది ఆ ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉండేది బహుశా ఆ ఊర్లో ఉన్న పచ్చని చెట్లు చెరువులు వాగులు వల్లనేమో చూడ్డానికి ఎంతో అద్భుతంగా ఉండేది పల్లెటూర్లు అందంగా ఉంటాయి అన్నదానికి ఈ ఊరు నిదర్శనం అని చెప్పేలా ఉండేది ఆ ఊరు ఆ ఊర్లో రాము శ్యాము అనే ఇద్దరు ప్రాణ స్నేహితులుండేవారు శ్యాము నిన్ను చూసి చాలా రోజులైందిరా అవునరా మన ఇద్దరం కలిసి చాలా రోజులవుతుంది ఎలా ఉన్నావు నేను బాగానే ఉన్నాన్రా ఏంట్రా విషయాలు మనం మళ్ళీ ఊర్లో కలవడం చాలా సంతోషంగా ఉంది శ్యామన్నయ్య ఇదిగోండి మంచి నీళ్లు తీసుకోండి భోజనం పెడతాను తినండి తర్వాత తీరిగ్గా మాట్లాడుతురు కాని చాలా రోజుల తర్వాత ఇలా ఊళ్ళో దేవుడి సంబరాలున్నాయంటే మళ్లీ కలిశాము ఎప్పుడు నువ్వు వండే ఆ చప్పటి తిండే తింటామా ఏంటి మీరింకా ఆపుతారా ఇంకేం తింటారు చెప్పండి శ్యాము ఈరోజు మనం పాతచూరు దగ్గరికి వెళ్లి చేపలు పడదామా చిన్నప్పుడు మనం అక్కడ ఎంతసేపు గడిపేవారేమో గుర్తుందా నీకు అవును రాము ఆ రోజులు మర్చిపోలేనివి కాని ఇప్పుడు పట్టణ జీవితం మనల్ని ఎంత దూరం తీసుకెళ్లిందంటే అప్పటిలాగ ఇప్పుడు మనం ఈ పల్లెటూరిని ఆస్వాదించలేము నిజమే శ్యాము పట్టణంలో ఉద్యోగాలు బాధ్యతలతో బిజీగా ఉండిపోయాం కాని మన పల్లెటూరి అందాలు మన సంస్కృతిని మర్చిపోలేము కాని ఏం చేస్తాం మన తల్లిదండ్రులు మనల్ని చదివించారు చదువు అన్నది ఉద్యోగం చేయడానికి ఆ ఉద్యోగం పట్టడంలోనే ఉంటుంది ఇంకేం చేస్తాం తప్పదు ఇక్కడ పల్లెటూరిని వదిలేయడమే కాకుండా కన్న తల్లిదండ్రులను కూడా ఇక్కడే ఉంచి వెళ్ళిపోతున్నాము మరేం చేస్తాం రా మనతో వాళ్లను కూడా తీసుకుని వెళ్దామంటే వాళ్ళు మన మాట వింటేగా ఈ పొలాలు ఇల్లు వదిలి మేము ఎలా వస్తాము అని తిరిగి ప్రశ్నిస్తారు మనల్ని నువ్వు చెప్పింది నిజమేరా పద అలా ఊళ్ళో నడుస్తూ వెళ్తూ మాట్లాడదాం రాము మన పల్లెటూరి సంస్కృతి సంప్రదాయాలను మన పిల్లలకి పరిచయం చేయాలి వారు కూడా అనుభవాలను పొందాలంటే ఇప్పుడే సరైన సమయం వాళ్ళని ఊరు మొత్తం తిప్పి పల్లెటూరు అంటే ఇంత అందంగా ఉంటుందని వాళ్ళకి తెలియచెప్పాలి ఖచ్చితంగా ఈ వేసవి సెలవుల్లో పిల్లలకు బాగా సెలవులిస్తారు ఆ సమయంలో వాళ్ళు పూర్తిగా ఇక్కడ గడిపినట్టు ఉంటారు మనం కూడా మన అమ్మానాన్న వాళ్లతో కలిసి సంతోషంగా సమయం గడిపినట్టు కూడా ఉంటుంది నిజమేరా ఆ సమయం అద్భుతం మన పిల్లలు కూడా పల్లెటూరు సౌందర్యాన్ని స్నేహితులను సంస్కృతిని అనుభవిస్తారు నిజం చెప్పాలంటే మన పల్లె మన సంస్కృతికి మూలం మనమి సంస్కృతిని కాపాడితే మన పిల్లలు దాని తర్వాత కాపాడతారు అవును శాము మన పల్లెటూరి జీవితం సాధారణమైన అందులోని ఆనందం చెప్పలేనిది మన పిల్లలతో కలిసి అనుభవాల్ని పంచుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం రామో మన చిన్ననాటి స్నేహితులను కూడా కలవాలి ఎంతకాలమైంది వారిని చూసి ఖచ్చితంగా మన పాత స్నేహితులను కలవడం వల్ల మన చిన్ననాటి జ్ఞాపకాలు తిరిగి వస్తాయి అలాంటి అనుభవాలు మన జీవితంలో వెలకట్టలేనివి మన పల్లెటూరు పండగలు జాతరలు కూడా గుర్తుకున్నాయా ఆ సందడి ఆ సంబరాలు అవున్రా అలాంటి పండుగలు ఎక్కడున్నాయి వచ్చామా ఏదో తూతూ మంత్రంగా చేసేశామా మళ్లీ వెళ్లిపోయామా త్వరగా అన్నట్టు ఉన్నారు ఆ పండుగలలో గ్రామస్తులంతా కలిసి చేసే ఉత్సాహం ఆనందం మాటల్లో చెప్పలేనివి ఆ అనుభవాలు మన జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోతాయి మన పిల్లలకి ఆ అనుభవాలను అందించడం వల్ల వారు కూడా మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తారు ఖచ్చితంగా మన పల్లెటూరు జీవితం సంస్కృతి సంప్రదాయాలను మన పిల్లలకు పరిచయం చేయడం ద్వారా వారు కూడా ఆ విలువలను అర్థం చేసుకుంటారు భవిష్యత్తులో మనం చేసిన సంబరాలను అంతే ఘనంగా జరుపుతారు ఈ వేసవి సెలవులో మన పల్లెటూరికి వచ్చి మళ్లీ మన పాతానుభాలను పంచుకోవడం కోసం నేను ఇంకా ఎదురు చూస్తూ ఉంటాను నేను కూడా శ్యాము మన పల్లెటూరు జీవితం మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది ఇంతలో అక్కడికి వచ్చిన రాము కూతురు రాధ శ్యాము కూతురు సీత ఇలా అంటున్నారు పిల్లగాలి రాము ఇక్కడ మేము స్నానానికి చెరువు దగ్గరికి నేను ఇంత మంచిగా చూసావా శాము మన పిల్లలు కూడా మన చిన్ననాటి అనుభవాలను ఎలా ఆస్వాదిస్తున్నారో నిజమే రాము మన కోసం ఈ ఊరు ఎంత ప్రేమగా ఉంటుంది మన చిన్ననాటి అడుగులు జ్ఞాపకాలు ప్రతి మూలలో కూడా ఉన్నాయి మరి మన చిన్ననాటి స్నేహితులు ఇప్పుడెక్కడున్నారు రాజన్నని కలుద్దాం ఊర్లో అందరికన్నా మంచి మనిషిగా పేరు తెచ్చుకున్నాడు ఇప్పుడు అలా ఇద్దరూ కలిసి రాజన్న ఇంటికి వెళ్లారు రాము శ్యాము ఎలా ఉన్నారా ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి ఊరిని మర్చిపోయారా రేయ్ నీకు మేం బాగానే గుర్తున్నాంరా అదేంట్రా అలా అంటున్నారు అందరికైనా నువ్వే ఊర్లో ఉండి ఈ ఊరిని ఆస్వాదిస్తున్నావు అలానే ఊరిలో మంచి పేరున్న వ్యక్తిగా కూడా మారావు కాబట్టి మేము ఇంకా నీకు గుర్తున్నామా లేదా అన్న చిన్న సందేహం వచ్చి అలా అడిగాము చాలేరా ఇంకా ఆట పట్టించింది చాలు ఇంకా ఈ ఊరిని బాగా గుర్తుపెట్టుకున్నారే మర్చిపోదామా రజన్న ఉద్యోగాలు జీవనాభివృద్ధి కోసం బయటికి వెళ్లాం కానీ ఈ ఊరు మనం గడిపిన కాలమే గుర్తు చేస్తుంది ఎప్పుడు ఇలాంటి ఆనందమైన జీవితమే ఎవరైనా కోరుకుంటారు ఈసారి పిల్లలకు మన ఊరిని పరిచయం చేద్దామని వచ్చాం అలానే ఊరిలో సంబరాలు కూడా ఉన్నాయి కదా మీరు పిల్లలను తీసుకొచ్చి ఎంతో మంచి పని చేశారు ఈ తరం పిల్లలకు పల్లెటూరు జీవన శైలి ఎలా ఉంటుందో తెలియాలి మన సాంప్రదాయాలు వారికి చేరాలి మీరు చిన్నప్పుడు బడికి ఎలా వెళ్లేవారు పొద్దున్నే లేచి నడుచుకుంటూ నాలుగు కిలోమీటర్ల వరకు స్కూలుకు మధ్యలో వాళ్ళం మధ్యలో నది నదితీరాలు ఎంత మధురమైన రోజులో బడికి కానీ మీ కష్టాలు విన్నాక నిజంగా మీరు జీవితాన్ని మావయ్య పిల్లలు ఈ నేల మీద పనిచేసిన వాళ్లే నిజమైన చదువు వాళ్ళు మీరు కూడా విలువలతో పాటు ప్రేమను నేర్చుకోవాలి మన ఊర్లో ఎప్పుడు జాతర జరుగుతుందో తెలుసా మన పిల్లలకి చూపించాలి మరో రెండు రోజుల్లో గ్రామ దేవతోత్సవం ఉంది ఈ వారం ఇక్కడే ఉండండి వాళ్ళకు అసలైన పల్లె సంబరాలు చూపించండి ఇక జాతర రోజు రానే వచ్చింది నాన్న చూడండి అందరూ రంగురంగుల బట్టలు వేసుకుని నృత్యాలు చేస్తున్నారు పూలతో అలంకరించిన ఎత్తులు ఎంత బాగున్నాయో ఊరంతా పండుగలా ఉంది ఇది మన పల్లె జీవితానికి ప్రతిరూపం పిల్లలు మన మూలాల దగ్గరే మన నిజమైన గర్వం ఉంది మీరు ఏ స్థాయికి ఎదిగినా ఈ నేల మీద మన మూలాలను ఎప్పటికీ మర్చిపోవద్దు ఇది మన బలానికి మూలం ఇలాంటి సంబరాలు సంస్కృతులు మన జీవనశైలిలో భాగం నాన్నా ఇలాంటి ఊర్లోనే పెరిగితే బాగుంటుంది మీరు చెప్పినవన్నీ ఇప్పుడు అర్థమవుతున్నాయి నాకు కూడా ఇక్కడే జీవితం ఎంతో నచ్చింది ఇక్కడి నిస్సహాయత స్నేహబంధాలు నిజమైన ఆనందం అన్ని ఎంతో విలువైనవిగా అనిపిస్తున్నాయి మన ప్రయత్నం ఫలించిందిలే రాము మన పిల్లలకి మన పల్లె గొప్పతనం అర్థమైంది అవున్రా ఇది మన కుటుంబానికి మన పిల్లలకి ఒక జీవితాంతపు బహుమతి ఇప్పుడు ప్రతి వేసవి సెలవులు ఇక్కడే గడపాలని నిశ్చయించుకుందాం సంతోషాన్నిచ్చే మాట ఇది మీరెప్పుడు వచ్చినా ఈ ఊరు మీకోసం ఎప్పటికీ ఎదురు చూస్తూనే ఉం నాకసలు నిద్రపోవాలనే అనిపించట్లేదు ఈరోజు ఎంత గొప్పగా గడిచింది పల్లెటూరి సంబరాలు మనం పుస్తకాలు చదివినట్టు ఇది మామూలు జీవితంలో అనుభవించాలి అనిపిస్తుంది నేను రాజన్న రాచన్నమావకు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నా పల్లె మన మూలం మన స్థలం మనం ఎంత దూరానికి వెళ్ళినా మన గడ్డను మర్చిపోకూడదని ఇప్పుడే అర్థమవుతుంది పిల్లలు మీ మాటలు విని గర్వంగా ఉంది నిజంగా మనకు ఈ జీవన పాఠాలు పల్లె నేర్పుతుంది మన నైతిక విలువలు మనిషిగా ఎలా ఉండాలో ఇవన్నీ ఇక్కడ పుట్టాయి మనం అనుకున్నది సాధ్యమైంది శాము పిల్లలకి పల్లెటూరు జీవితం అంటే ఏంటో తెలిసిపోయింది ఇప్పుడు వాళ్ళ దృష్టిలో విలువలపై గొప్ప మార్పు కనిపిస్తోంది ఇక మరుసటి రోజు ఉదయం రాజన్న తోటలు రాధా సీత ఇక్కడ చామంతులు పూస్తాయి వాటిని కోసి అమ్మాయిలకు అలంకరణగా ఇస్తాము పల్లెల్లో ప్రతి పువ్వు అందమైనది మావయ్య నేనెప్పుడూ ఇలా పువ్వులు కొయ్యలేదు బాగా సంతోషంగా ఉంది ఇక ముందు మా ఇంట్లో కూడా ఇలా తోటలు పెంచాలని ఉంది నేను మావయ్యతో పొలానికి వెళ్తాను నేను కూడా వస్తాను చూడు సీత ఈ మట్టిలో పనిచేస్తేనే భూమి మనపై ప్రేమను చూపుతుంది మనకు అన్నం పెడుతుంది నాన్నా ఇప్పుడు నాకు నిజంగా రైతుల పట్ల గౌరవం పెరిగింది వాళ్ళు లేకపోతే మనం ఏమీ తినలేము కదా నిజమే తల్లి ప్రతి ముద్దాన్నంలో రైతు చెమట ఉంటుంది ఆ చెమటను గౌరవించడం మన కర్తవ్యం పిల్లలు ఇక మనం తిరిగి వెళ్లాల్సి ఉంది కానీ ఈ ఊరు మన హృదయంలో ఎప్పటికీ నిలిచి ఉంటుంది కదా నాకిక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కానీ మీరు చెప్పినట్టే ఈ అనుభవాలు నా హృదయంలో ఎప్పుడూ ఉంటాయి మన స్నేహితుల దగ్గరికి వెళ్ళాక ఈ ఊరిని చూసిన అనుభూతిని ఎంతో చక్కగా చెబుతాములే పల్లెటూరులో గడిపిన సమయం ఎంతో గొప్పగా అద్భుతంగా ఉంటుందని కూడా చెబుతాము ఇదే నాకు కావలసిన మాట మీరు ఈ అనుభవాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా పల్లెటూర్లో గౌరవం పెరుగుతుంది మీరు గర్వంగా చెప్పండి మేము పల్లెబిడ్డలము అని ఇది మాకు జీవితపాఠం రాజన్న ఈ దొరికిన అవకాశాన్ని మేమెప్పటికీ మర్చిపోలేము మన పిల్లలు నేర్చుకున్నది మన జీవితంలో గొప్ప విషయం మరిప్పుడు మీరు వెళ్ళిపోతున్నా మీకు ఈ ఊరు ఎప్పటికీ మనసులో నిలిచిపోతుంది మీరు ఎప్పుడైనా తిరిగి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది సీత తన స్నేహితులతో చెబుతూ మా ఆస్తి విలువ కంటే నాకు విలువైంది మా పల్లెటూరి మామిడి చెట్టు దానిపై నేను బాగా ఊగాను ఇప్పుడది నాకు గుర్తుగా నిలిచింది చూసావా రాము మన ప్రయాణం మన సంకల్పం ఫలించింది పిల్లల భవిష్యత్తు కొత్త దారిలో సాగుతోంది అవును శాము ఇదే మన గొప్ప విజయం మన పల్లెతో మమకమైన మన బిడ్డలు భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తారు ఈ కథలోని నీతేంటే మూలాలను మర్చిపోతే మనిషి ఎదుగుదల కూడా అర్థం లేనిదవుతుంది కాబట్టి పల్లె జీవితాన్ని ఆస్వాదించు తర్వాత దానంతట అదే నువ్వు పల్లెటూర్లలో ప్రేమించే మనిషిగా మారుతావు కనకనగా ఒక ఊరిలో రాములయ్య అనే ఒక వ్యక్తుండేవాడు అతనికి భార్య లక్ష్మి కొడుకు శేఖరు ఉండేవారు అతని కుటుంబం చాలా పేదగా ఉండేది రోజు కష్టపడి పనిచేసి సంపాదించేది కేవలం కడుపు నిండా అన్నం తినడానికి సరిపోవడం తప్ప పొదుపు చేసే స్తోమత కూడా ఉండేది కాదు కాని కనకయ్యకు తెలివెక్కువ ఎదుటి వ్యక్తి ఆలోచనలను అర్థం చేసుకుని తన ప్రయోజనానికి మార్చుకునే సామర్థ్యం కలిగి ఉండేవాడు ఏదైనా పని దొరికిందా ఆ పని కోసమే చూస్తున్నాను మంచి పని దొరకడం లేదు మరి ఎలా అండి మన ఊరి సర్పంచ్ రఘురామయ్య దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను అతను చాలా మంచి వ్యక్తి అతనిదైనా పని కల్పిస్తాడని అనుకుంటున్నాను ఒక్కసారి వెళ్ళి అడిగి చూడండి అలా రాములయ్య సర్పంచ్ దగ్గరికి వెళ్ళాడు ఏంటి రామయ్యా ఇలా వచ్చావు మీకు తెలిసిందే కదయ్యా ఈ మధ్య ఎక్కడా పని దొరకడం లేదు మీరేదైనా పని కల్పిస్తారని ఇక్కడికొచ్చాను దానికేముంది రామలయ్యా పని ఇప్పిస్తాను చెయ్యి నా దగ్గరే చాలా సంతోషం బాబు మీ మంచు మనసు గురించి తెలిసే మీ దగ్గరికి పని కోసం వచ్చాను అవును రామయ్యా నీ గురించి చాలా విన్నాను ఈ ఊర్లో చాలా తెలివైన వాడివే అని చెప్తున్నారు నేను నీ తెలివిని పరీక్షించాలనుకుంటున్నాను ఏమంటావు నాకేం అలా అనుకుంటారంతే నేనే తెలివైన వాడినైతే ఇలాంటి పేద బతుకెందుకు బతుకుతాను చెప్పండి సరే నేనొక ప్రశ్న వేస్తాను చెప్పు నా దగ్గర మూడు బిందెలున్నాయి ఒక బిందె నిండుగా ఉంది ఒక బిందె సగం నిండి ఉంది మూడో బిందె ఖాళీగా ఉంది ఆ బిందెల్లో విలువైన వస్తువులు వేశాను అనుకో ఇప్పుడు ఆ మూడు బిందెలలో ఏది విలువైనది మూడో బిందె విలువైనది ఖాళీ బిందె విలువైనదా ఎందుకో మొదటి బిందె నిండుగా ఉంది అందులో నింపడానికి ఏమీ ఉండదు రెండో బిందె సగం ఉంది అందులో ఏదైనా నింపితే సగమే నింపాలి మూడో బిందె ఖాళీగా ఉంది కాబట్టి మనం విలువైన వస్తువుల్ని ఎక్కువ మొత్తంలో నింపొచ్చు అందులో మనకు అవకాశం ఉంది చూసావా రాములయ్య ఎంత తెలివిగా జవాబు చెప్పావో ఇందులో ఇంత అర్థముందని కూడా తెలియదు నీ తెలివితేటలంతే సమయాన్ని బట్టి నువ్వు ఉపయోగిస్తావు తెలివికి పేదరికానికి సంబంధం లేదు అది అందరి హక్కు నీ ఆలోచనతో నువ్వెప్పుడూ గొప్పవాడివే నీకు తెలిసిందే కదా నా దగ్గర పనిచేసే కూడా మంచి తెలివి ఉండాలి సమయానికి తగ్గట్టు సమయస్ఫూర్తితో ముందుకు వెళ్లేలా ఉండాలి సరేనయ్యా అలా కొన్ని రోజులు గడిచాయి రాములయ్య రఘురామయ్య దగ్గర పాలేరు పని చేసేవాడు రాములయ్య నీకు ఒక విషయం చెప్పాలి ఏంటయ్యాది నీకొక విషయం చెప్తా అది ఎవరికి చెప్పకు నిన్న రాత్రి మన ఇంట్లో దొంగతనం జరిగింది మన ఇంట్లో ఉన్న నగలన్నీ దొంగలెత్తుకుపోయారు ఈ విషయం ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే నన్ను చూసి నవ్వుతారు అసలే ఊరికి సర్పంచ్ ఆమాత్రం నగలను కాపాడుకోలేడా అని దీనికి ఏదైనా ఒక పరిష్కారం చూడాలయ్యా నువ్వైతే సరైన పరిష్కారం ఆలోచించగలవు అది నీవల్లే సాధ్యం నాకుంత సమయం కావాలయ్యా ఆలోచించడానికి నీ కావలసినంత సమయం తీసుకో కానీ మళ్లీ నా నగలు నాకు వచ్చేసేలా చేయాలి సమస్యకు పరిష్కారం దొరికే ఆలోచన నాకు తట్టిందయ్యా ఏంటి రాములయ్య ఆలోచన మీ నగలు మీకు దొరికాక నేనే మీకు అర్థమయ్యేలా చెప్తాను సరే నీ ఇష్టం ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు నేనిప్పటినుంచి మీ దగ్గర రాత్రులు పనిచేస్తాను కాపలాదారుడిగా సరే కాని జాగ్రత్త రాములయ్య అలా ఆ నుండి రాత్రులు రఘురామయ్య ఇంటి దగ్గర కాపలా కాసేవాడు ఒకరోజు శబ్దాలు శబ్దాలొస్తున్నాయి ఆ శబ్దాలు ఏంటా అని తెలుసుకోడానికని రాములయ్య ఆ ప్రదేశానికి వెళ్లాడు అక్కడ ఇద్దరు దొంగలు ఇలా మాట్లాడుకుంటున్నారు మొన్న రఘురామయ్య ఇంటికి వెళ్లాం కదా సగం నగలు తీసుకొచ్చాము మిగతా నగలు కూడా ఆ రోజే దొంగతనం చేసేద్దాం ఒక పని పూర్తయిపోతుంది అయినా ఈ రోజుల్లో బాగా డబ్బున్న వ్యక్తి ఆ రఘురామయ్య మాత్రమే మనం అతని ఇంటిలో దొంగతనం చేయగలిగామంటే ఇంకా ఎవరింట్లో అయినా దొంగతనం చేయవచ్చు సరే వెళ్దాం పద దొంగల మాటలు విన్న రాములయ్య గబగబా రఘురామయ్య ఇంటికి వెళ్లిపోయి నిద్రపోయేటట్లు దుప్పటి కప్పుకొని పడుకున్నాడు కొంతసేపటికి దొంగలొచ్చే శబ్దం విని ఇక్కడికి దొంగతనానికి ఎవరొచ్చినా సరే దొంగలకే దొంగ దొంగ ఈ ఇంట్లో ఉన్నాడు ఒకవేళ ఇంట్లోకి వెళ్లినట్లయితే మీరు చచ్చినట్టే జాగ్రత్త ఇంట్లోకి ప్రవేశించి ప్రాణాలు పోగొట్టుకుంటారో లేక వచ్చిన దారే వెళ్లిపోయి బ్రతికి పోతారో మీ ఇష్టం మొదటి దొంగ మెల్లమెల్లగా రెండో దొంగ చెవిలో ఇలా చెప్పాడు వాడేదో పెద్ద దొంగలాగా ఉన్నాడు మనం సులభంగా దొరికిపోతాము ఇక్కడి నుండి మనం దొంగతనం చేయడం మానేయాలి కాదు మళ్ళీ మళ్లీ దొంగతనం చేస్తే వాడి చేతిలో మనం చచ్చిపోయినట్లే మొన్న తీసుకొచ్చిన నగలు మళ్లీ రఘురామ ఇంటి దగ్గరే పెట్టేయాలి అని అప్పటికప్పుడే ఇద్దరు దొంగలు ఇంటికెళ్లి ఆ బంగారాన్ని తీసుకునొచ్చి రఘురామయ్య ఇంటి ముందు ఒక పెట్టెలో పెట్టి వెళ్లిపోయారు రఘురామయ్య ఉదయం లేచి ఆ పెట్టెని చూసి చాలా వింతగా ఉంది రామలయ్య పోయిన బంగారం జాగ్రత్తగా పెట్టెలో పెట్టి మా ఇంటి దగ్గర పెట్టడమేంటి నాకే నమ్మబుద్ధి కావడం లేదు నమ్మాలయ్య ఎలా అయితేనే పోయిన బంగారం మళ్లీ మీ చేతిలోకొచ్చింది అది చాలదా అసలు నీ ఆలోచన ఏంటి అసలు నీ ఆలోచన ఎలా అమలు చేశావు ఎందుకిలా జరిగింది రాములయ్య రాత్రి జరిగిన విషయమంతా చెప్పాడు జరిగిన విషయాన్ని తెలుసుకున్న రఘురామయ్య గట్టిగా నవ్వి రాములయ్యను మెచ్చుకున్నాడు అలా కొన్ని రోజులు గడిచాయి అయ్యా ఏంటి ఏమన్నా సమస్య ఎందుకలా కూర్చున్నారు మాకు ఊరి చివరన కొంత పొలం ఉంది ఆ పొలంలో పంట బాగా పండేది గత కొన్ని సంవత్సరాలుగా పంట చేతికి రావడం లేదు అది మా నాన్నకు ఎంతో ఇష్టమైన పొలం మన ఊరి శంకరే ఉన్నాడు నీ పొలం ఎలాగో పనికిరాకుండా పోతుంది అది నేను కొనుక్కుంటాను నాకిచ్చేసై నేను వ్యాపారం చేసుకుంటానక్కడా అని అన్నాడు మరి మీరేమన్నారు ఆ పొలం మా నాన్నకి ఎంతో ఇష్టమైన పొలం మేమింత సంపాదించామంటే ఆ పొలం పంట వల్లే అంటే ఆ పొలంలో అంత దిగుబడి వచ్చేదన్నమాట ఇప్పుడు దిగుబడి పడిపోయింది అసల పొలం సమస్య ఏంటయ్యా పూర్తిగా నాకు చెప్పండి మొత్తం బీటలు వారిపోయింది పంట వేయడానికి పనికిరాకుండా పోయింది అలాని పొలాన్ని అమ్మే ఉద్దేశం నాకు లేదు సరే మీరు పొలాన్ని అమ్మకుండా దాని ద్వారానే మంచి దిగుబడి వచ్చేలా చేస్తాను నన్ను నమ్మండి నీపై పూర్తి నమ్మకముంది అసలు ఎలా చేస్తావు రాములయ్య అది సాధ్యమేనా సాధ్యం కానిదంటూ ఏది ఉండదయ్యా మీరు ఆ పొలం బాధ్యత నా చేతిలో పెట్టండి మీకు కొద్ది రోజుల్లోనే ఆ పొలంలో పంట పండేలా చేసి మీకు చూపిస్తాను సరే రాములయ్యా అలా రాములయ్యా ఆ పొలం దగ్గరకు వెళ్లి ఆ పొలంలో పిచ్చి మొక్కల్ని మొత్తం తీసేసి చదును చేసి అక్కడక్కడా గుంతలు తవ్వి ఆ గుంతల్లో నీళ్లు పోసి కొద్ది రోజులు దాన్ని కనిపెట్టుకుని ఉన్నా ఒకరోజు శంకరయ్య అటుగా వెళ్తూ రాములయ్యతో ఇలా అంటున్నాడు ఏవోయ్ ఏం చేస్తున్నావు నీకు మీ యజమానికి ఇద్దరికి పిచ్చి పట్టినట్టుంది పనికిరాని పొలంలో పంట పండించాలని చూస్తున్నారు అవును నాకు మీ యజమానికి పిచ్చి పట్టినట్లు చేస్తున్నావు ఇప్పుడు ఈ పొలంలో మేము ఎలాంటి ప్రయోగాలు చేస్తున్నామో ఎందుకు చేస్తున్నామో కొద్ది రోజుల్లో నాది నీకు తెలుస్తుంది అయినా నాకొక సందేహం ఏంటి ఆ సందేహం నువ్వు చెప్పినట్టే నాకు మా యజమానికి ఉన్నట్లయితే ఈ పొలంలో పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తున్నాం కాని నీకు మాకన్నా ఎక్కువ పిచ్చి ఉన్నట్లుందే లేకపోతే పనికిరాని పొలంలో ఏదో చేస్తాను ఏదో పెడతానని రఘురామ వరకు వెళ్ళావు కదా చాలా పొగరుంది నీకు అసలు ఏం చూసుకొని ఆ పొగరు నువ్వొక కూలివాడివు మాత్రమే ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో నేను కూలివాడితో పాటు పేదవాణ్ణి కూడా అని నేను గర్వంగా చెప్పుకుంటాను నాకున్నది పొగరు కాదు సమాయానికి తగ్గట్టుగా నడుచుకునే ఆలోచన శక్తి ఉంది అయినా పొగరులో మీకు మించి ఇంకెవరున్నారు చెప్పండి శంకరయ్య తన మనసులో వీడు నన్ను తిడుతున్నాడా పొగుడుతున్నాడా వీడితో మాట్లాడడం ఎందుకు ఇంకో రెండు మాటలు అనిపించుకోవడానికి కాకపోతే మెల్లిగా నా దారిన నేను వెళ్ళిపోవాలి అలా కొద్ది రోజుల్లోనే రాములయ్య పొలంలో తవ్విన గుంతల్లో నీరు భూమిలోకి చేరి పొలం మళ్లీ మామూలు స్థితికి వచ్చింది అలా కొద్ది రోజుల్లోనే వేసిన పంట కూడా మంచి దిగుబడితో చేతికి వచ్చింది శబాశిరాములయ్య నీలాంటి పనివాడు నాకు దొరకడం చాలా గొప్ప విషయం నాలోయం గొప్ప ఉందయ్యా అంతా మీదే గొప్ప ఎందుకంటే మీరు పనివాళ్ళని చూసే విధానం చాలా గొప్పది పనివాళ్లను ఒక పనికిరాని వాళ్ళుగా కాకుండా సాటి మనుషులుగా చూస్తున్నారు చూడండి అది గొప్ప విషయం నేను ఇలా ఆలోచనతో పనిచేశానంటే దాని కారణం మీరే నువ్వు చేయగలవు నువ్వు ఏదైనా సమస్యకు పరిష్కారం చూడగలవు అన్న ధైర్యాన్ని నాకిచ్చారు మీరు మాటల్లో నువ్వు అంటూ రఘురామయ్య రాములయ్య ఇద్దరూ నవ్వుకున్నారు ఈ కథలోని నీతేంటే తెలివుంటే కష్టాన్ని జయించగలం బుద్ధివాడినవాడే నిజమైన విజేత తెలివిని కష్టపడి పనిచేస్తే జీవితం గొప్ప విజయాన్ని అందిస్తుంది సమస్యకు పరిష్కారం కోసం తెలివిని ఉపయోగించాలి అప్పుడే నీకు విజయం లభిస్తుంది